రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన రబ్బర్ స్టాంప్లా మారిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ విమర్శించారు. B.J.P ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్లోని పార్టీ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. H C U భూముల వివాదంలో A I C C incharge Meenakshi Natarajan మంత్రుల కమిటీతో రివ్యూ చేయడమేంటని ప్రశ్నించారు. మంత్రివర్గ విస్తరణ విషయంలో అధిష్టానదే తుది నిర్ణయమని పీసీసీ అధ్యక్షులు చెప్పడం సిగ్గుచేటన్నారు. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటై మజ్లీస్ను గెలిపించాలనుకుంటున్నాయని ఆరోపించారు.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద దేశంలో ఎనభై కోట్ల మంది ప్రజలకు ఉచిత బియ్యాన్ని అందిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మోడీ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని అందిస్తున్నాం. దురదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టింది. ఆరు గ్యారెంటీలను గాలి కొదిలేసి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నది. రబ్బర్ స్టాంప్ ప్రభుత్వం నడుస్తున్నది. హెచ్సియు విషయంలో మంత్రులు ఏం చేయాలో పీసీసీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు సూచనలు ఇస్తారట. సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. ఢిల్లీకి మూటలు పంపుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే అవినీతి రహిత రాష్ట్రంగా, సంక్షేమ ఫలాలు అమలు చేసే రాష్ట్రంగా, చిట్ట చివరి వ్యక్తులకు సంక్షేమ ఫలాలు నీతి నిజాయితీ నిబద్ధతతో అందేటువంటి రాష్ట్రంగా అభివృద్ధి చెందుతున్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి.